షేక్ హసీనాను తమకు అప్పగించాలంటూ బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్ కు లేఖ రాసింది. ఇప్పటికే ఆమెపై పదుల సంఖ్యలో హత్యాయత్నం కేసులు నమోదైన నేపథ్యంలో ఆమెను విచారించాల్సి ఉందంటూ బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికీ రెండు దేశాల మధ్య ఖైదీల మార్పిడి ఒప్పందం ఉంది. ఇందులో భాగంగానే షేక్ హసీనాను తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తుంది. మరి దీనికి భారత ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం అడిగిన వెంటనే హసీనాను బంగ్లాదేశ్ కు పంపిస్తారా? Let's watch this story.
బంగ్లాదేశ్లో ఏడాది ఆగస్టులో మొదలైన అల్లర్లు చల్లారడం లేదు. స్వాతంత్ర సమరయోధుల వారసులకు రిజర్వేషన్లు కల్పించడాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ యువత పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. అయితే ఈ అల్లర్లు చినికి చినికి గాలివానగా మారడంతో షేక్ హసీనా తన ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. ఆర్మీ సూచనతో ఆమె ప్రధాని నివాసాన్ని ఖాళీ చేసి ప్రత్యేక హెలికాప్టర్లో భారత్కు వచ్చేశారు. ఆ తర్వాత అక్కడ అల్లర్లు మరింత ఉధృతమయ్యాయి. హిందువులే టార్గెట్గా చేసుకుని అల్లరి మూకలు రెచ్చిపోయాయి. హిందువుల ఇళ్లు, హిందూ ఆలయాలను అల్లరి మూకలు ధ్వంసం చేశాయి. అయితే షేక్ హసీనా అధికారంలో ఉన్నన్నాళ్లు శాంతి భద్రతల సమస్య తలెత్తలేదు. కానీ ఆమె దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత అక్కడ పరిస్థితులు అదుపు తప్పాయి. ఇక అప్పుడు జరిగిన అల్లర్లలో దాదాపు 500 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వీరి మృతికి షేక్ హసీనానే కారణమంటూ తాత్కాలిక ప్రభుత్వం ఆమెపై కేసులు నమోదు చేసింది. ఆగస్టు 5 నుంచి షేక్ హసీనా భారత్లోనే ఉంటున్నారు. ఈ తరుణంలో హసీనాను తమకు అప్పగించాలని మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం భారత్కు లేఖ రాసింది. దీంతో ఇప్పటికే ఉన్న ఒప్పందం ప్రకారం షేక్ హసీనాను కేంద్ర బంగ్లాదేశ్కు అప్పగిస్తుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లోని ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ మాజీ ప్రధాని షేక్ హసీనాతో పాటు పలువురు మాజీ కేబినెట్ మంత్రులు, సలహాదారులపై మారణహోమం కేసులు నమోదు చేసింది. వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే అనేక మందిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. అయితే ఇప్పుడు షేక్ హసీనాను విచారించేందుకు సిద్ధమైంది. భారత్లో ఉన్న ఆమెను తిరిగి స్వదేశానికి రప్పించే దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇప్పటికే షేక్ హసీనాను తమకు అప్పగించాలని బంగ్లాదేశ్లోని రాజకీయ పార్టీలు భారత్ను డిమాండ్ చేశాయి. బంగ్లాదేశ్లో అనేక మంది చావులకు షేక్ హసీనానే కారణమని ఆరోపిస్తూ వారంతా ఆమెను తిరిగి బంగ్లాదేశ్కు అప్పగించాలని భారత్ను డిమాండ్ చేశారు. తాజాగా యూనస్ ప్రభుత్వం సైతం షేక్ హసీనాను తమకు అప్పగించాలని కోరింది. ఈ మేరకు భారత ప్రభుత్వానికి లేఖ రాసినట్టు బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రి తౌహిద్ హుస్సేన్ తెలిపారు. తౌహిద్ హుస్సేన్ ప్రకటనకు ముందు మధ్యంతర ప్రభుత్వ సలహాదారు జహంగీర్ అలం సైతం హసీనాను బంగ్లాదేశ్కు తీసుకువచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖకు తన కార్యాలయం లేఖ పంపిందని తెలిపారు. ప్రస్తుతం ఆ ప్రక్రియ కొనసాగుతోందన్నారు. అంతేకాదు, బంగ్లాదేశ్ భారత్ల మధ్య అప్పగింత ఒప్పందం ఇప్పటికే ఉందని, ఆ ఒప్పందం ప్రకారం హసీనాను తిరిగి బంగ్లాదేశ్కు తీసుకురావచ్చని ఆలం తెలిపారు. బంగ్లాదేశ్ ప్రధానిగా షేక్ హసీనా రాజీనామా చేసి భారత్ చేరుకోవడంతో నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. తన నేతృత్వంలో ఏర్పాటైన మధ్యంతర ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మహ్మద్ యూనస్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై కీలక వ్యాఖ్యలు చేశారు. జూలై, ఆగస్టులో జరిగిన ప్రతి హత్యకు తాము న్యాయం చేస్తామని, హత్యకు బాధ్యులైన వారిని విచారిస్తామని తెలిపారు. హత్యలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, దేశం వీడి భారత్కి వెళ్లిన హసీనా తిరిగి ఇక్కడికి రావాల్సిందేనని, శిక్షను అనుభవించాల్సిందేనని యూనస్ హెచ్చరించారు. ఇక గతంలోనూ షేక్ హసీనాపై యూనస్ సంచలన వ్యాఖ్యలే చేశారు. మాన్స్టర్ దేశాన్ని విడిచి వెళ్లిపోయింది అంటూ హసీనా దేశం విడిచి వెళ్లిపోవడంపై స్పందించారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆందోళనలు చేసిన విద్యార్థి సంఘాల నేతలను యూనస్ అభినందించారు. విద్యార్థుల నేతృత్వంలో ప్రారంభమైన విప్లవం మొత్తం ప్రభుత్వాన్నే కూల్చేసిందని యూనస్ అన్నారు. నిరంకుశ పాలనకు ముగింపు పడిందని, దేశం నుంచి మాన్స్టర్ వెళ్లిపోయిందన్నారు. ఇప్పుడు హసీనాను తిరిగి బంగ్లాదేశ్కు తీసుకురావడంపై అక్కడి ప్రభుత్వం చర్యలను వేగవంతం చేసింది. అయితే షేక్ హసీనా పదవీ కాలంలో ఆమె భారత్లో మంచి సంబంధాలు కొనసాగించారు. మరి ఇలాంటి సమయంలో భారత్ ఆమెను బంగ్లాదేశ్కు అప్పగిస్తుందా అనేది చర్చనీయాంశంగా మారింది.